అన్న నమస్తే అన్న, గుడ్ మార్నింగ్ అన్న. అన్న నేను ఈ ఒకటో నేను కొలికపూడి శ్రీనివాసరావు అన్న, తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థిని. ఈ డోర్ టు డోర్ తిరుగుతూ మన ఒకటో వార్డులో తిరుగుతున్నప్పుడు ఈ డ్రైనేజ్ సమస్య చాలా తీవ్రంగా ఉంది. అది చాలా పెద్ద బడ్జెట్ కాబట్టి పర్వాలేదు, తర్వాత చేయొచ్చు. మీరైనా నేనైనా తర్వాత దీర్ఘకాలికంగా చేసే పని అది, అయ్యేది కాదు. కానీ కొన్ని చోట్ల ఇళ్ల పక్కన అసలు కనీసం ఉండటానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉందన్న. అక్కడ కొంచెం కచ్చా డ్రైన్ చేస్తే ఆ నలుగురు మనుషులు పెట్టైనా లేదా జేసీబీ తీసుకొచ్చైనా, శానిటరీ ఇన్స్పెక్టర్ గారు ఏమంటారంటే అది నా పరిధిలో లేదండి, జేసీబీకి సంబంధించి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ రావాలి అంటాడు. కొంచెం మీరు కూడా చెప్పండి అన్న. నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు కోట్ల రూపాయలతో అయ్యే పనులు ఒక రోజులో కావు. మీరు కూడా రూల్ ప్రకారం కౌన్సిల్లో తీర్మానం చేయాలి, బడ్జెట్ కావాలి, పనులన్నీ ఉంటాయి.
ఐదు వెంకట అనౌన్స్ చేసిందా
కానీ అసలు డబ్బులతో సంబంధం లేని పనులు లేదా 5,000, 10,000, 25,000, 50,000తో అయ్యే పనులు, ముఖ్యంగా ఈ మురుగునీటికి సంబంధించి డ్రైనేజ్ సంబంధించి ఎక్కడికక్కడ చేపించండి అన్న ప్లీజ్ అన్న.
మండల కమిటీలో?
ఆ రాజకీయాల తర్వాత మనం ప్రజలు ఇబ్బంది పడకూడదు.
ఇక్కడే ఉన్నా.
ఇప్పుడు ఈ పనులన్నీ మీరు చేస్తే నేను మిమ్మల్ని సపోర్ట్ చేస్తానన్న. Thank you అంటాను, thank you.
ఎవరు?
వస్తానండి, కనుక్కోండి సచివాలయం.
ఎవరు?
చేసింది వర్క్ భయపడి చేసింది సార్, భయపడి
చేశాను నిన్న చెప్పాను.
భయపడి చేయటం ఏంటన్నా, ఇది వాళ్ళ బాధ్యత.
వాళ్ళ బాధ్యత అదే చెప్పాను.
ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు రోజు చెప్పాలా ఏంటి? పోనీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్దాం, మొత్తం వాళ్ళ ఇంటి ముందు కూర్చుంటాను నేను, పదండి.
ఎందుకు రెస్పాన్స్?
ఇప్పుడు ఏమంటున్నాడంటే శానిటరీ ఇన్స్పెక్టర్, ప్రొక్లైనర్ అరేంజ్ చేయాలంటే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ పర్మిషన్ కావాలి, అది పెద్ద ప్రాసెస్, నలుగురు మనుషులు పంపిస్తాను, ఇది చేపిస్తాను అంటున్నాడు. సరే, ఏదైతే పని కావాలి, మనుషులు పంపిస్తాడా లేకపోతే మెషిన్ పంపిస్తాడా, పని కావాలి. రేపు ఉదయానికి సమస్య ఉండకూడదు.
సురేంద్ర గారు, సరే, ఒక్కసారి కొలికపూడి శ్రీను గారు ఎమ్మెల్యే కాన్స్టిట్యూషన్ అభ్యర్థి మాట్లాడతారు, ఒకసారి మాట్లాడండి.
ఎవరన్నా సురేంద్ర గారు?
సురేంద్ర గారు గుడ్ మార్నింగ్ అండి. బాగున్నాను బ్రదర్. ఇక్కడ నేను పొద్దున్నే ప్రతి వార్డు తిరుగుతున్నప్పుడు డ్రైనేజ్ సమస్య అన్ని చోట్ల కనపడుతుంది.
నిన్న చెప్పిన సమస్య ఈరోజు చేస్తున్నారు.
సరే, కొన్ని ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నారు. మీరు కూడా, మీకు కూడా బడ్జెట్ పరిమితులు ఉన్నట్టున్నాయి.
నిన్న డ్రైనేజ్ ఇప్పుడు అక్కడ కూర్చున్నారు.
అండ్ ఇంకోటి, ఇప్పుడు డిపిఆర్ రెడీ చేసి బడ్జెట్ రిలీజ్ చేసి ఇవన్నీ చాలా టైం పట్టింది.
ఇక్కడికి వచ్చాను రా, ఇక్కడికి వచ్చానంటే
అయితే కొన్ని వీధుల్లో మాత్రం ఇళ్ల పక్కన కనీసం ఉండటానికి కూడా అవకాశం లేని పరిస్థితుల్లో డ్రైనేజ్ సమస్య ఉంది. ఇప్పుడు కమిషనర్ ఎవరు? సో ఇప్పుడు దీన్ని ఏం చేస్తారు చెప్పండి? ఎంతసేపటికి వస్తారు?
పట్టుకో పట్టుకో,
నేను కూడా వస్తున్నాను అక్కడికి పూట.
కొద్ది యువతల పక్క కుంగింది అనుకో పడిపోద్ది.
సరే, దీన్ని మీ వాళ్ళకి చెప్పి అన్న రేపు కూర్చొని మాట్లాడటం కాదు ఇది, దీన్ని ఇమీడియట్ గా ఏం చేస్తారు? ఇప్పుడు మీ సచివాలయం నుంచి ఎవరో ఒక ఆమె, ఎవరో ఆమె పేరు ఏం పేరు, అరుణ్ గారు, అరుణ్ కుమార్ గారికి ఫోన్ చేయండి, ఆమె వస్తామన్నారు. తర్వాత శానిటరీ ఇన్స్పెక్టర్ ఆయన ఏమన్నాడంటే ఇప్పుడు ఒకసారి అర్జెంట్గా ఉండమనండి. మీరు రావద్దన్నా. అరుణ్ సరే ఒక పని చేయండి. ఓకే ఓకే, నేను ఇప్పుడు మీరు చెప్పిందంతా గౌరవిస్తాను. దీనికి మీరు ఏం పరిష్కారం చేస్తారు చెప్పండి, ఎప్పుడు చేస్తారు? టౌన్ మొత్తం తర్వాత అండి. ఇక్కడ అసలు కనీసం మనుషులు తిరగటానికి కూడా అవకాశం లేనంత దారుణంగా ఉంది. సరేనండి, మీరు వచ్చిన దాకా మీ వాళ్ళు ఎవరైనా వచ్చిన దాకా ఇక్కడే కూర్చుంటాను నేను. వీడియో కాల్ చేయండి. లోరాజు గారు sir, good morning sir. Sir నేను మార్నింగ్ ప్రతి వార్డులో తిరుగుతున్నప్పుడు డ్రింకింగ్ వాటరు అన్ని చోట్ల ఉన్న సమస్య నాకు అర్థమైంది.
నా కుర్చీ దిగుతుంది తాపు కొద్దిగా.
అలాగే డ్రైనేజ్ కూడా almost it is universal problem in Tiruvuru town. అయితే డ్రైనేజ్ సంబంధించి కొన్ని చోట్ల మాత్రం మురుగు నీరు అక్కడ ఆగిపోయి ఆ పక్కింటి వాళ్ళు కనీసం అక్కడ ఉండటానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉందండి కొన్ని చోట్ల.
కరెక్టే కానీ అదే అదే మీరు వచ్చారు. చెప్పండి. అవునవును, ఎత్తలేదు కరెక్టే.
అంటే అది ఇమీడియట్ గా క్లియర్ చేయాల్సిన ఇష్యూ.
సమస్య మీద వచ్చినప్పుడు ఒకసారి మాట్లాడతాను.
ఇప్పుడు టౌన్ మొత్తం డ్రైనేజ్ సమస్య ఉంది, 24 గంటల్లో క్లియర్ చేయాలి అని కాదు నేను చెప్పట్లేదు.
అదే అదే అదే
It is not practical, I can understand
అదే చేసేది ఏంటంటే ఇక్కడ పరిస్థితి ఏంటి చూస్తానికి వచ్చాను.
కానీ కొన్ని చోట్ల అసలు కనీసం you cannot imagine the situation.
అవును, ఒక్కసారి మాట్లాడుతుంది బాగుంది కదా మీరు అని మాట్లాడు.
సరే, ఈరోజు అన్న ఇప్పుడు కౌన్సిలర్ గారు డీటెయిల్స్ చెప్తారండి, అది ఈరోజు క్లీన్ చేయించారు సార్ ప్లీజ్.
అరుణ గారికి పంపించండి ఒకసారి. అవునవును ఉన్నారు.
ఒక్క నిమిషం లైన్లో
అదే కొద్దిగా అరుణ గారు పంపించండి.
చైర్మన్ కమిషనర్ గారు.
అరుణ గారు
పెట్టుకుని తీసుకో రామచంద్ర, ముందు పెట్టుకుంటే నాకు ఇబ్బంది కదా. ఎందుకు వెళ్తున్నా చూస్తాడు తొందరగా.
అవునా, అరుణ్తో ఒకసారి మాట్లాడతారా? మీరు చెప్పండి, ఇది దీన్ని ఎలక్షన్తో ముడిపెట్టి ఎలక్షన్లో మాకు ఓట్లు అయితే చేస్తాం, తర్వాత చేస్తాం, మేము గవర్నమెంట్ వచ్చి చేస్తాం అనే పని అయితే
మేడం ఒక్కసారి రండి, ఏమవుతుంది మీకు?
పగలే కొడుతున్నాయి అన్న దోమలు ఇక్కడ.
పొద్దున్న చేస్తున్నారు చూశారు అది కూడా.
ఓ పని చేయండి అన్న, అది కంప్లీట్ చేసే రమ్మనండి.
రండి ఒకసారి చూసి వెళ్ళిపోతారు, మాట్లాడాలి.
దోమల నివారణ కూడా చర్యలు లేవు సార్ అసలు.
రండి రండి,
జస్ట్ చూపించడానికేనమ్మా, జస్ట్ చూపించడానికి,
మరి చూస్తాను మీరు ఏమవుతుంది. నిన్న చేశారు కదా వర్క్, సంతోషంగా రండి. ఇది కూడా చూస్తారు.
దానికి thanks చెప్తున్నారు.
రండి ఒకసారి రండి, ఇక్కడే కూర్చున్నారు.
ఎంతసేపు పట్టిద్దన్న? ఇప్పుడు పని చేస్తే భయపడాల్సిన పని లేదండి, పని చేయకపోతే మాత్రం తాట తీస్తారు.
ఏ సమస్య వచ్చినా వాటికి
వర్కర్లు కూడా వార్నింగ్ సార్, వర్కర్లు తీసుకోవాలి, జీతాలు ఇవ్వరు.
అది గుట్టి ఎంబటనే నర్సరీ పంపించి పని అయిపోయింది మనకి.
కౌన్సిలర్ ఉండోడు ఆ సమస్య దగ్గర తీసుకెళ్ళి బెదిరించాలి అవసరం ఉంటాడు. కౌన్సిలర్ ప్రాబ్లం ఏంటంటే తిరిగి చోట్ల కౌన్సిలర్
తిరిగి చూస్తా అంటే జనం అడిగే ప్రశ్నలకు వాళ్ళు సమాధానం చెప్పలేరు కదా, వాళ్ళ ఇబ్బంది వాళ్ళకుంది.
ఆనందం గెలిచారు, కూర్చున్నారు, మాకేంటి
ఆ వార్డులో ఇదంతా చూపించండి బాబు, ఎవరైనా లవ్ పెట్టిన వాళ్ళు ఉంటే ఇదంతా చూపించండి, జనానికి చూపించండి.
ఇది పొంగితే దాంట్లో చెల్లుతానే మ్యాటర్ చెప్తున్నారు.
ఇది పొంగితే ఆ ఇంట్లోకి వెళ్ళిద్దా?
వెళ్ళిపోయిందండి మొత్తం బాత్రూమ్ వాటరే కదండి ఇదంతా, దాంట్లోకి వెళ్ళిపోద్ది.
ఆ ఇల్లు కూడా తీయాలి,
లోపలికి వెళ్ళిపోతుంది.
వాళ్ళకి ఇబ్బంది కదా.
ఇబ్బంది బాగా
ఈ గొడవలు ఎక్కువ ఉన్నాయి. ఇందాక కంప్లైంట్ కూడా అక్కడ అదే.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు దీనివల్ల మళ్ళీ వీళ్ళిద్దరు గొడవ అయింది.
గొడవ అవుతుంది.
దీనికి కారణం ఎవరు?
డిస్టర్బెన్స్.
ప్రభుత్వ అధికారులు, మున్సిపాలిటీ వాళ్ళు.
ఆ గొడవ గురించి చూసి చూసి వాడుకోవాలి. మళ్ళీ ప్లస్ పగలే దోమలు కొడుతున్నాయి అన్న ఇక్కడ.
పక్క పక్కన గొడవ చేసుకున్నారు. వాసన ఏంటనే ఇబ్బంది లేదు.
అది ఎన్ని రోజుల నుంచి ఉందో చూడండి, అంత పెద్ద కప్ప.
అరే కప్పలు ఇక్కడ
సహజీవనం చేస్తాం.
తయారు చేసి పెట్టాయి.
గాండ్రు కప్ప ఇది.
నమస్తే నమస్తే అన్న. ఏంటండి ఇది?
అంతేనండి, రాజుపేట మొత్తం ఇంతే ఉంటుంది.
ఏం పేట?
రాజుపేట మొత్తం కూడా అంతే ఇంతే.
రాజుపేట.
రాజుపేట మొత్తం టోటల్ అంటే 4 వార్డులు ఉన్నాయి కదా, మొత్తం 4 వార్డులు కూడా స్లమ్ ఏరియా మొత్తం టోటల్ ఇంతే.
మీరు రాజు అంటే స్లమ్ ఏరియా అంటే పట్టించుకోరా?
పట్టించుకోవట్లేదు. అందుకని వైసీపీ ప్రభుత్వం అసలు పట్టించుకోవట్లేదు. మనమే దీన్ని రోడ్లు వేసాం, మనమే కాలనీ ఇచ్చాం, మనమే బిల్డింగ్ కట్టించాం, మనం లైట్లు వేసాం, మనమే వేసాం ఇది మొత్తాన్ని.
ఎస్సీ ఎస్టీలను ఆదుకుంటాం
ఇప్పుడు రాజుపేటలో ఎస్సీ ఎస్టీలు ఎక్కువ ఉంటారు.
ఇది లేఅవుట్ కూడా అవును, ఈ లేఅవుట్ కూడా మనం ఇచ్చాం. దీని లేఅవుట్ తీసుకొని మన ప్రభుత్వం కొని మనమే కొని ఈ లేఅవుట్ మొత్తం రెండు సెట్లు రెండు సెట్లు ఇప్పుడు మనం ఇచ్చాం మన పట్టాలు.
అన్నా
దీనికి కనీసం మనకి మొత్తం అండి
ఒకటో వార్డు రాజుపేట ఎస్సీ కాలనీ.
2 ఎకరాల 80 సెంట్లు మొత్తం కొనిదండి, మన పట్టాలు ఇచ్చాం మనం.
ఇది ఎస్సీ కాలనీయా?
అవును,
కొత్త కాలనీ అంటే అందరూ ఉంటారు సార్.
అందరూ ఉంటారు, అందరూ ఉంటారు మొత్తం.
అధికారులు
కొత్త కాలనీ, కొత్త కాలనీ.
కట్టించు. వాయిస్ కూడా వచ్చేస్తుంది.
చాలా దారుణ దారుణ పరిస్థితి మొత్తం.
వస్తుంది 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 వస్తుంది.
అన్న, ఎలాంటివి ఇంకా ఎన్ని ఏ రోడ్లో ఉన్నాయో నాకు చూపించండి.
అట్లా
ఇప్పుడు ఎలక్షన్ ఓట్లు అయిన తర్వాత సంగతి, ముందు ప్రజలు ప్రశాంతంగా బతకాలి, ఆరోగ్యంతో బతకాలి.
అవునవును, జాగ్రత్త పట్టుకోండి. ఎంత సార్ నేను పట్టుకోలేదు.
అది పడితే నువ్వు పట్టుకుంటే ఆగిద్దా?
మీకు ఈ సపోర్ట్ మీద ఇది లైట్ పట్టుకున్నాను.
గోడే నాకు సపోర్ట్
గట్టి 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 పట్టుకోవాలి. ఆగండి,
లేదు, రావాలి చూపించడానికి.
మళ్ళీ ఒకసారి ఫోన్ చేయండి, ఇక్కడే ఉన్నారని ఫోన్ చేయండి. మళ్ళీ అరుణ్ గారికి మళ్ళీ ఒకసారి ఫోన్ చేయండి, మళ్ళీ ఇక్కడే ఉన్నారు.
కొంచెం వెనక్కి జరగండి అబ్బా అందరూ.
తీసుకోండి మొత్తం తీసుకోండి.
లైవ్ పెట్టిన వాళ్ళు అందరూ చూపించండి, జనానికి తెలియాలి.
ఫేస్బుక్ లైవ్ పెట్టారు.
పెట్టు పెట్టు.
ఆ ఇంటి వాళ్ళు ఎవరమ్మా? మీరేనమ్మా? ఇప్పుడు కచ్చా డ్రైన్ నుంచి ఏం చేస్తారు? తవ్వుతారు,
సిమెంట్ రోడ్డు మీద నుంచి ఒక అడుగు కింద తీస్తారు. ఇదంతా కలిసి అక్కడ
మెయిన్ ట్రైన్ లో కలుస్తారు.
డౌన్ అండి, డౌన్ వెళ్ళి మెయిన్ రోడ్డు మెయిన్ రోడ్డు
వెళ్ళిపోతే అక్కడ నుండి చెరువులోకి వెళ్ళిపోతారు.
కొంచెం దారి ఉండన్నా.
లేదు లేదండి, రాలే.
అట్లనే ఎట్లా ఉన్నాయి చూద్దాం.
సురేంద్ర ఎవరు? మెంబర్ అంట. ఈరోజు 30,000 మంది వస్తారు.
అవునండి, అది మెయిన్ అండి. బుడ్డి గారు
నేను కూడా
బాగా ఉన్నారు. ఇంకా కూడా ఉంది కన్నా ఇన్విటేషన్ ఉంది. అప్లికేషన్ ఇన్విటేషన్ ఉంది వారు కూడా.
మీరు ఇప్పటిదాకా మీరు ఎలక్షన్ కోసం ఓట్ల కోసం వచ్చిపోయే నాయకులు చూసుంటారమ్మా. రాజకీయ నాయకుల మీద ఉన్న అభిప్రాయాన్ని మారుస్తాను నేను.
ఎంతమంది లైన్లో ఉన్నారు?
కుమారి తెలుసు కదా.
ఈ వాచర్
ముగ్గురు చూస్తున్నారండి. ఓన్లీ 3 నెంబర్స్.
లైవ్
సోమశేఖరు, సోమశేఖరు ఎంతమంది ఉన్నారు?
నాది పేజ్, ఫేస్బుక్ పేజ్ నాది సార్.
లైవ్
ఏంటండి?
బయలుదేరారంటండి.
ఇప్పుడే గన్నవరం ఎయిర్పోర్ట్ లో దిగారట.
ఏపీ గారు
కానీ
ఎక్కడ?
కొంచెం వెనక్కి జరగండి అమ్మా.
వచ్చారు మేడం, సార్ వచ్చారు.
అందరూ వెనక్కి జరగండి అమ్మా.
ఇంకేముందా?
ఆమె కనబడలేదు గ్యాప్.
ఆమె ఎంత భయపడుతుందో పాపం. తప్పు తప్పు నువ్వు ఇట్రా వచ్చే. ఆగరా బాబు,
అవునా
జగన్
అన్న మీ అందరు అక్కడ వస్తారు మేడం గారు, అక్కడికి వస్తారు.
ఇక్కడ నిలబడి నేను ఆమెకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నమస్తమ్మా.
అక్కడికి వెళ్ళండి,
ఏం లేదమ్మా, మీకు తెలిసిన విషయం.
అక్కడికి వెళ్ళండి.
మేడం మీరు రండి, ఇక్కడ రండి,
బాబు వెనక్కి జరగండి అమ్మా, వెనక్కి జరగండి.
మీరు అన్నం పెడతారు వెనక్కి.
ఇప్పుడు మొత్తం తిరువూరు టౌన్ లో ఉన్న డ్రైనేజ్ సమస్య అది చాలా పెద్ద విషయం. అది ఒకరోజు అయ్యేది కాదు.
కొద్ది ముందుకు వెళ్ళాలి మేడం.
అది నేను కూడా అర్థం చేసుకుంటా. దానికి పెద్ద బడ్జెట్ కావాలి, పొలిటికల్ డెసిషన్ కావాలి, అది ఓకే. కానీ ఇది ఇట్లాంటి వాతావరణం మన దగ్గర ఉంటే మనం ఉండగలమమ్మా? ఉండలేము, ఎవరైనా ఉండలేరు. నేను చెప్పేది ఏంటంటే కోట్ల రూపాయలతో అయ్యే పనులు తర్వాత నిదానంగా చేయండి. కానీ ఇట్లాంటిది ఇప్పుడు ఇదేంటి మొదటి సమస్య, ఈ ఇంటి వాళ్ళకి ఇట్లాంటి వాతావరణంలో ఉండటం చాలా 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 కష్టం. ఎందుకు అంటే దోమలు వస్తున్నాయి, దాంతో అన్ని రకాల జబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు ఇది నిండితే ఏమైంది, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళింది, మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య గొడవ. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే ఇట్లాంటివి ఏ 5,000 10,000 20,000 కచ్చా డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో ఐడెంటిఫై చేసి దయచేసి ఈ సమస్యను పరిష్కరించండి ప్లీజ్. నా రిక్వెస్ట్. నిన్న మేము మెయిన్ రోడ్డు మీద ఒక సమస్య చూపించాం, మీకు thanks చెప్తున్నాను, మీరు స్పందించారు, దాన్ని ఈరోజు చేపిస్తున్నారు. దయచేసి ఇంకోటమ్మా, ఈ మనుషులు చూడండి, ఆయనకి మొన్ననే హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లం వచ్చిందంట. అంటే ఒక అపరిశుభ్రమైన వాతావరణంలో ఈ వాతావరణం ఏ అనారోగ్య సమస్య దారితీస్తుందో మనకు కూడా తెలియదు. అన్ని కాబట్టి మీరు ఇట్లాంటివి పెంచితే ఏమైందంటే తిరువూరులో ఎక్కువ ఆసుపత్రులు వస్తాయి.
వెనక్కి రండి అంజయ్య గారు. వీడియో మీరు వీడియో తీస్తున్నారు. కట్టె ట్రైన్ తీసేయండి
ప్లీజ్ రిక్వెస్టింగ్.
అమ్మా. చేస్తారు చెప్పారు కట్టె ట్రైన్ తీయమన్నారు.
ఇంకో విషయం అమ్మా, రెండు విషయాలకు నేను మీకు thanks చెప్తున్నాను. ఒకటి, నిన్న ఒక సమస్య చెప్పాము, మీరు వెంటనే స్పందించి ఈరోజు చేపిస్తున్నారు. రెండోది, ఇప్పుడు పొద్దున్నే మీకు కూడా ఇంట్లో పనులు ఉంటాయి, మేము ఫోన్ చేసి చెప్పిన వెంటనే మీరు వచ్చి స్పందించినందుకు మీకు అందరి తరఫున thanks చెప్తున్నాను. Thank you very much.
పట్టుకో, గట్టి పట్టుకోండి.
అటు జరగండి, మా కూర్చునే జరగండి అటు సార్, కూర్చునే జరగండి,
అయిపోయిందా?
2.5 అడుగుల హైట్ ఉంది కాబట్టి వాటర్ మొత్తం
మూడు కూడా చెప్పేయండి.
ఫస్ట్
కూర్చునే జరగండి, కూర్చునే జరగండి.
అంటారండి.
సురేంద్రకి చెప్తాను, ఏమంటాడంటే 30,000 జనాభాకి నేను నెంబర్ని, మీ ఫోన్ కాబట్టి తెచ్చాను సార్, నేను నా తెచ్చేవాడిని కాదు, నేను 30,000 జనాభాకి ఒక నెంబర్, నేను కూడా సిఏఎస్ అందరికన్నా నెంబర్ నేను.
అవును.
అయితే ఏం చేద్దాం అన్న, మీ ఫోన్ గౌరవం ఇచ్చి ఎత్తాను సార్, నాకు ఎత్తని ఇవ్వాలి ఎవరు ఫోన్ వచ్చినా కూడా, నేను పూజ కార్యక్రమం ఉన్నాను సురేంద్ర గారు
ఇప్పుడు దాన్ని నేను ఇప్పుడు సురేంద్ర గారు ఒక పూజా కార్యక్రమంలో ఉన్నారు, నేను దాన్ని అర్థం చేసుకున్నాను, గౌరవించానమ్మా. రేపు వచ్చిన తర్వాత అయినా డ్యూటీ చేయాలి కదా. Thank you, thank you.
చెప్పి ఆ మాట కూడా చెప్పాను.
కొట్టుడు బోరు మేడం, కొంచెం కొట్టుడు బోరు కూడా. నా పేరు కొలికపూడి శ్రీనివాసరావు అమ్మ. Thank you.
చూసారు
మీకు ఏ వార్డులో ఓటు ఉంది? గుత్తికుంట్ల సైకిల్ గుర్తు మీదే అమ్మ.
అంటే మన తిరువూరు మండలం.
Thank you అమ్మా, thank you very much. అన్న ఇంటికి వెళ్ళాలి నెక్స్ట్.
ఏలదే
ఆ కుర్చీ చాలా మంది కుర్చీల్ని లాగేస్తున్నా
కదిలిచ్చేస్తుంది.
అమ్మా, చూశారు కదా.
Live live. Madam గారు వెళ్ళిపోయిందా?
మీ అబ్బాయి పక్క.